Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
కడప జిల్లా దువ్వూరు మండలం జాతీయ రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలో ట్రాక్టర్ డ్రైవర్ బాబు అక్కడికక్కడే మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది. చెన్నంరాజుపల్లె గ్రామానికి చెందిన బాబు అహోబిలం దిశగా ఇటుకల లోడుతో వెళ్తుండగా కానగూడూరు సమీపంలో వెనుక నుంచి వచ్చిన గుర్తు తెలియని వాహనం ట్రాక్టర్ను ఢీకొట్టింది. దీంతో ట్రాక్టర్ బోల్తాపడి కింద పడిన బాబు తీవ్ర గాయాలతో సంఘటనా స్థలంలోనే ప్రాణాలు కోల్పోయాడు. వాహనదారుల సమాచారం మేరకు 108 సిబ్బంది అక్కడికి చేరుకుని పరిశీలించగా డ్రైవర్ అప్పటికే మృతి చెందినట్లు నిర్ధారించారు.
దొరికింది ఇరుక్కున్నాడు.